Welcome to Star four T V News. Karimnagar పట్టణంలో సుధామ వాకింగ్ ఫ్రెండ్స్ క్లబ్ ఆధ్వర్యంలో, బ్రహ్మశ్రీ ఫణతుల మేఘరాజ్ శర్మ అమృత వ్యాఖ్యలతో నిర్వహించిన శివ మహాపురాణ ప్రవచన మహాయజ్ఞానికి విచ్చేసిన భక్తులందరికీ హృదయపూర్వక స్వాగతం. శ్రీనివాస్ తెలియజేసినట్లుగా, డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి ఏడు వరకు వైశ్య సేవా కేంద్రంలో ఈ పవిత్ర ప్రవచన కార్యక్రమం భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి కరీంనగర్ పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల నుంచి అనేక మంది భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని, శివతత్వాన్ని, శివలీలలను, శివ మహిమను ఆధ్యాత్మిక ఉత్సాహంతో ఆస్వాదించారు.
ఓం నమ శివాయ. నేను చింతగిరి శ్రీనివాస్, కరీంనగర్ వాస్తవ్యుని. మా యొక్క పట్టణంలో స్థానిక వైశ్య భవన్ యందు డిసెంబర్ ముప్పై ఒకటి నుండి శ్రీ ఫణితుల మేఘరాజ్ శర్మ గారిచే శ్రీ మహా శివపురాణం జరుగుతుంది. ఇది ఏడు రోజుల ప్రోగ్రాం ఈ రోజు వరకు లాస్ట్ అవుతుంది. ఈ రోజు శివపార్వతుల కళ్యా కళ్యాణం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి వేలాది మంది వచ్చి వారి భక్తి శ్రద్ధలతో శ్రవణం చేసి వారి యొక్క ఆనందాన్ని మాకు వెలిబుస్తున్నారు. దాంతో మేము ఎంతో సంతోషంగా ఉన్నాం. ఈ ఈ కార్యక్రమాన్ని అంతయు సుధామా వాకర్స్ క్లబ్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దీనికి ముఖ్య కారకుడు మా బాబాయ్ భువనగిరి వేణుగోపాల్ కిషన్ గారు. వారే దీనికి సారథ్యం వహిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రతిరోజు మధ్యాహ్నం భోజనము, సాయంత్రం అల్పాహారము అందరికీ అందజేస్తున్నాము. ప్రతిరోజు తీపి పదార్థాలతో సహా మంచి రుచికరమైన వంటలు అందజేస్తున్నాం వారికి. ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు, తర్వాత మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి, వంట చేసిన వారికి, వడ్డించిన వారికి, శుభ్రం చేసిన వారికి, తిన్న వారికి, ప్రతి ఒక్కరికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఇది ముప్పై ఒకటి పన్నెండు నుంచి స్టార్ట్ అయ్యి అప్పుడు ఎనిమిది రోజులు అవుతుంది. ఇప్పటికి మధ్యాహ్నము, సాయంత్రము, ఆ భోజనము, అల్పాహారము రోజు రెండు వేల నుంచి మూడు వేల మందికి భోజనాలు పెట్టి ఇక్కడ బాగా అల్పాహారం కానీ అన్ని అందుబాటులో ఉండి మంచిగా మాకు సుధా సుధా వాకర్స్ మెంబర్స్ మొత్తం ఇక్కడనే పొద్దు మాపు రాత్రి పొద్దున ఏడు గంటలకు వచ్చి రాత్రి పది గంటల దాకా అయినా ఇక్కడనే ఉండి అందరూ ప్రోత్సహిస్తున్నారు. దీని గురించి మాకు ఎంతో సంతోషంగా ఉంది.
శచీదేవి అవతారంగా ఆ తెర ఎప్పుడైతే మధ్యలో నిలబడిందో ఇప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఒకరికొకరు ఎదురుగా ఉన్నారని మనం భావన చేయాలి. ఇలా మనం విగ్రహాలను జరపడం అసాధ్యం కాబట్టి మనం ఇలాగే పడుతూ ఉన్నాం. కానీ మన ఇంట్లో పెళ్ళైతే ఎదురెదురుగా ఉంటారు కదా, ఇప్పుడు వాళ్ళిద్దరూ ఎదురెదురుగా ఉన్నారు. శచీదేవి అవతారంగా తెరను పట్టారు. ఇప్పుడు మంగళాష్టకములు చదువుతూ ఉన్నారు.
ఓం సుఫలం చ సిద్ధిం విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన. అందుకనే సాలంకృత కన్యాదానం అని చెప్పింది. మా పవన్ గారు ఆలోచనలో పడ్డట్టున్నారు. అమ్మో, ఆల్రెడీ రెండు తులాలు వేసిన ఇప్పుడు అది ఇచ్చేయాలి నేను సరదాగా అంటున్నామంటే ఆయన శ్రద్ధగా వింటున్నారు కాబట్టి ఆయన్ని పాయింట్అవుట్ చేశారు. నమః పార్వతీ పతయే హర హర
మహాదేవ హర.
నమః పార్వతీ పతయే హర హర నమః పార్వతీ పతయే.
మహాదేవ. హర మహాదేవ హర.
కన్యాదానం జరిగింది. ఇప్పుడు సేవ చేస్తా అన్నాడు, గోదానం చేశారు, అన్నీ జరిగిపోయాయి. ఇహ సుముహూర్తానికి సమయం ఆసన్నమైంది.